శ్రీ గురుభ్యో నమః. పరమాత్మ స్వరూపులైన శ్రోతలందరికీ మాధవీయంకి స్వాగతం. ఓం నమో భగవతే రాఘవేంద్రాయ. గ్రంథరచన. శ్రీ వెంకటనాథాచార్యులు అనగా కాబోయే శ్రీ రాఘవేంద్ర గురు సార్వభౌములు తమ పూర్వాశ్రమము రచించిన గ్రంథము అణుమధ్వ విజయము ఒకటే. ఈ ఒక్క గ్రంథము వీరి పాండిత్య గ్రంథ రచనా చాతుర్యమునకు పాటవమునకు నిదర్శనము. విద్వాంసులు ఈ మహనీయులు ముందు ప్రబంధ ప్రణయన చాతుర్యముతో ద్వైత సిద్ధాంతము ఆచంద్ర తారార్కముగా విరాజిల్లినట్లు చేయగలరని ప్రశంసించుచుండిరి. ఆ విపశ్చిద్వర్యుల భవిష్యవాణి తరువాత శ్రీ వెంకటనాథాచార్యులు గురు సార్వభౌమములై విలసిల్లినప్పుడు సత్యముగా పరిణమించి అద్య శ్రీ రాఘవేంద్రాద్విలసతి ఫలితో మధ్వ సిద్ధాంత శాఖి అను దిగంత విశ్రాంత కీర్తికి కారణముగుట నేడు అందరూ గమనించవచ్చును. సన్యాసమునకు పిలుపు. శ్రీ సుధీంద్ర తీర్థులకు స్వప్నమున ఒకనాడు శ్రీ మూలరామ వేదవ్యాస శ్రీ మధ్వాచార్యులు దర్శనమొసగి హంసనామక పరమాత్మ నుండి అవ్యాహతముగా సాగివచ్చిన శ్రీమదాచార్య ద్వైత సామ్రాజ్య దిగ్విజయ విద్యాసింహాసనమునకు శ్రీమదాచార్యులే అర్హులని, వారి అవతారము కూడా అందుకని వారికి పరమహంసాశ్రమమునిచ్చి శ్రీ రాఘవేంద్ర తీర్థులు అను పేరుతో పట్టాభిషేకము కావింపవలనని ఆదేశించి అదృశ్యులైరి. శ్రీ మూలరామ వేదవ్యాస శ్రీ మదాచార్యులు తమ మనస్సున మెదలుచుండిన దానిని సెలవిచ్చినందుచేత శ్రీ సుధీంద్రులకు అమితానందము కలిగెను. ఏకాంతమున వెంకటనాథులను చెంత కూర్చుండనిచ్చి తమ స్వప్న వృత్తాంతమును పూసగుచ్చినట్లు వివరించి పరమహంసాశ్రమమును చేపట్టవలెనని ఆచార్యులతో ప్రస్తావించిరి. క్వాహం న్యాసః కుత్ర వా వేద విద్యా సామ్రాజ్యం తే క్వాపి విద్యాహమార్య. గురుదేవా, తమరెక్కడా? తమ విద్యా వైభవమెక్కడా? అల్పజ్ఞుడైన నేనెక్కడా? విద్యా సామ్రాజ్యమును నిలుపగల యోగ్యత నా యందు కలదా అని విన్నవించుకుని, బాలాభార్య బాలకో నోషనీతః బాలశ్చాహం నాశ్రమే నాస్తి వాంఛ. స్వామి, నా పత్ని సరస్వతి ముక్కుపచ్చలారని ముద్దరాలు. నేను ఇంకా బాలకుడనే. పుత్రుడు లక్ష్మీనారాయణునికి ఇంతవరకు ఉపనయనము చేయలేదు. నాకు సన్యాసముపై ఆపేక్ష లేదు. కావున నాకు సన్యాసము వలదు వలదని విన్నవించుకునుచున్నాను.
నిర్బంధస్తే నిర్గమిష్యామి నూనం. నా విన్నపమును గమనించక తాము బలవంతపరంచిన మఠమును వీడి వెళ్ళక తప్పదు. తమ పరిచర్యలో కాలము వెళ్ళబుచ్చవలనని నిర్ధరించుకుని ఉన్న నాకు తమ సేవ తలలో వ్రాయలేదని తీర్మానించుకుని తమ పాదమూలమునకు దూరము కావలసి వచ్చును. దయచూచి తమరు నిక్కచ్చి చేయరాదు, చేయకూడని నా మనవి. మనవిని వినరా స్వామి అని మరల మరలా శ్రీ సుధీంద్రులు ఏకాంతమున పలు రీతులు ఉపదేశింపును దానిని విననట్లు ఆచార్యులు మౌనముతో ఇంటికి పోయిరి. హరి ఓం తత్సత్.